భారతదేశంలో బలవంతపు మతమార్పిడి అనేది ఒక విస్తృతమైన ప్రచార అంశంగా మారింది. అయితే అందుబాటులో ఉన్న డేటా, కోర్టు రికార్డులు మరియు అధ్యయనాలు ఈ ప్రచారానికి భిన్నంగా వాస్తవాలను వెల్లడిస్తున్నాయి. నిజానికి బలవంతపు మతమార్పిడులు అరుదుగా జరుగుతున్నాయని, దీనికి సంబంధించిన కేసులలో చాలా తక్కువ శిక్షలు పడుతున్నాయని నివేదికలు చెబుతున్నాయి. ఈ ప్రచార యంత్రాంగం వెనుక ఉన్న అసలైన వాస్తవాలను పరిశీలిద్దాం. మతమార్పిడులకు సంబంధించిన వాస్తవ గణాంకాలు. పీవ్ రీసెర్చ్ సెంటర్ నివేదిక ప్రకారం భారతదేశంలో మతమార్పిడులు చాలా అరుదుగా జరుగుతాయి. మతమార్పిడుల వల్ల హిందూ మతం ఎంతమందిని కోల్పోతుందో దాదాపు అంతే సంఖ్యలో కొత్తగా హిందూ మతంలోకి మారుతున్నారు. అంటే ఈ మార్పిడుల వల్ల మత సమూహాల జనాభాపై పెద్దగా ప్రభావం చూపడం లేదు. న్యాయస్థానాల రికార్డులు ఏం చెబుతున్నాయి? వివిధ రాష్ట్రాలలో మతమార్పిడి వ్యతిరేక చట్టాల కింద నమోదైన కేసులను పరిశీలిస్తే ఆసక్తికరమైన విషయాలు వెల్లడయ్యాయి. మధ్యప్రదేశ్ 2020 నుంచి 2025 వరకు నమోదైన 283 కేసులలో కేవలం 7 కేసులలో మాత్రమే నేరం నిరూపణ అయింది. ఈ కేసుల్లో చాలా వరకు ఇప్పటికీ కోర్టులలో పెండింగ్లో ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ ఇక్కడ నమోదైన 108 కేసులలో కేవలం ఒక్క కేసులో మాత్రమే దోషిగా నిర్ధారణ జరిగింది. చాలా కేసులలో సాక్ష్యాధారాలు లేకపోవడం వల్ల విచారణ నిలిచిపోయింది. ఈ గణాంకాలు బలవంతపు మతమార్పిడులకు సంబంధించిన ఆరోపణలు ఎంతవరకు నిలబడతాయో స్పష్టంగా చూపిస్తున్నాయి. లవ్ జిహాద్ ప్రచారంలోని అవాస్తవాలు. లవ్ జిహాద్ అనే పదం 2009లో మొదట తెరపైకి వచ్చినప్పటికీ ఈ సిద్ధాంతానికి ఎలాంటి వాస్తవిక ఆధారాలు లేవు. జార్జిటౌన్ విశ్వవిద్యాలయం చేసిన ఒక అధ్యయనం ప్రకారం లవ్ జిహాద్ సిద్ధాంతం పూర్తిగా అవాస్తవం. భారత సుప్రీంకోర్టు కూడా ముస్లింలు హిందూ మహిళలను మతమార్పిడి చేయడానికి కుట్ర పన్నుతున్నారన్న ఆరోపణలను తోసిపుచ్చింది. కేరళ స్టోరీ వంటి సినిమాలలో చెప్పినట్లుగా 32,000 మంది మహిళలు అదృశ్యమయ్యారనే ఆరోపణలు తప్పుడువి అని తేలింది. వాస్తవానికి కొద్దిమంది మహిళలు మాత్రమే ఉగ్రవాద సంస్థలో చేరినట్లు నివేదికలు ఉన్నాయి. జనాభా పెరిగిపోతుందనే అపోహ. భారతదేశంలో ముస్లిం జనాభా విపరీతంగా పెరిగిపోతోందనే ప్రచారం కూడా విస్తృతంగా జరుగుతోంది. కాని జనాభా గణాంకాలు దీనికి భిన్నమైన చిత్రాన్ని చూపిస్తున్నాయి. గత 2 దశాబ్దాలలో హిందువుల జనాభా పెరుగుదల రేటు 30% తగ్గింది. అదే సమయంలో ముస్లింల పెరుగుదల రేటు 35% తగ్గింది. అంటే ముస్లింల జనాభా పెరుగుదల రేటు తగ్గుదల హిందువుల కంటే ఎక్కువ. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో దాదాపు 80% హిందువులు, 14.2% ముస్లింలు ఉన్నారు. ఈ నిష్పత్తి స్థిరంగా ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అసలైన బలవంతపు మతమార్పిడులు, ఘర్ వాపసీ. బలవంతపు మతమార్పిడి అనే చర్చ జరుగుతుండగా ఘర్ వాపసీ పేరుతో హిందుత్వ సంస్థలు నిర్వహిస్తున్న కార్యక్రమాలలో బలవంతపు పునర్మార్పిడులు జరుగుతున్నాయని అనేక నివేదికలు చెబుతున్నాయి.
ఈ కార్యక్రమాలలో ప్రలోభాలు లేదా బెదిరింపుల ద్వారా ప్రజలను మతమార్పిడి చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్ వంటి రాష్ట్రాలలో వేలాది మంది క్రైస్తవులను, గిరిజనులను తిరిగి హిందూ మతంలోకి మార్చినట్లు ఆరోపణలు ఉన్నాయి. 2024లో ఒడిశాలో 120 మంది గిరిజన క్రైస్తవులకు ఆహార రేషన్ మరియు నీరు నిలిపివేసి బలవంతంగా హిందూ మతంలోకి మార్చినట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. మతమార్పిడి వ్యతిరేక చట్టాల నిజమైన ప్రభావం. మతమార్పిడి వ్యతిరేక చట్టాలు నిజానికి మత స్వేచ్ఛను పరిరక్షించడానికి ఉద్దేశించినవిగా కనిపించినా, ఆచరణలో అవి మైనారిటీలను లక్ష్యంగా చేసుకుంటున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. రాజస్థాన్ ప్రభుత్వం ఇటీవల ఆమోదించిన కొత్త చట్టంలో మతమార్పిడికి కఠినమైన శిక్షలున్నాయి. ఈ చట్టాలు వ్యక్తుల మత స్వేచ్ఛా హక్కులను హరిస్తున్నాయని విమర్శకులు వాదిస్తున్నారు. US Commission on International Religious Freedom వంటి అంతర్జాతీయ సంస్థలు కూడా ఈ చట్టాలు మానవ హక్కుల ఉల్లంఘనకు దారితీస్తున్నాయని పేర్కొన్నాయి. ప్రచార యంత్రాంగం మరియు నిజమైన సమస్యలు. సోషల్ మీడియా, ముఖ్యంగా వాట్సాప్ వంటి మాధ్యమాలు ఈ ప్రచారానికి ప్రధాన కేంద్రాలుగా మారాయి. ఇవి ద్వేషపూరిత ప్రసంగాలను మరియు తప్పుడు సమాచారాన్ని వేగంగా వ్యాప్తి చేస్తున్నాయి. బలవంతపు మతమార్పిడి ప్రచారానికి మించి దేశంలో నిజమైన సమస్యలు ఉన్నాయి. మత మైనారిటీలపై దాడులు, అంతర్మత వివాహాలపై వేధింపులు, గౌరవ హత్యలు వంటివి పెరుగుతున్నాయి. ముగింపు. బలవంతపు మతమార్పిడి అనే పదం దేశంలో ఒక పెద్ద ప్రచారంగా మారింది. కానీ వాస్తవ గణాంకాలు మరియు న్యాయపరమైన రికార్డులు దీనికి విరుద్ధంగా ఉన్నాయి. నిజమైన బలవంతపు మతమార్పిడులు ఘర్ వాపసీ కార్యక్రమాల రూపంలో జరుగుతున్నాయని, మతమార్పిడి వ్యతిరేక చట్టాలు మైనారిటీలను లక్ష్యంగా చేసుకునే సాధనాలుగా మారాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ ప్రచారం మత స్వేచ్ఛ, సామరస్యం మరియు దేశ భద్రతకు ముప్పుగా పరిణమించే అవకాశం ఉంది.